గాజువాక జీవీఎంసీ యాభై ఎనిమిదవ వార్డు చిన్నములగాడ గ్రామంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి పన్నెండు గంటల వరకు ఆ గ్రామంలో అదే తంతుగా స్థానికుల్ని డబ్బుల కోసం వేధిస్తున్న ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. బెంబలెత్తిపోతున్న మగువలు మా గ్రామానికి రక్షణ కావాలి అంటూ మహిళలు సిటీ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీకి ఆర్తనాదాలు. The Indian మహిళా ఫౌండేషన్ అవగాహన కార్యక్రమంలో గ్రామ మహిళలు వినతి పత్రాలు సమర్పించారు. స్థానికంగా నాలుగు అనాధికార మద్యం దుకాణాలు మరియు ఒక కిరాణా షాపు ప్రాంగణాలే ఆకతాయి యువతకు ఆవాసాలు. గ్రామం నగర శివారులో ఉండడం వల్ల చుట్టుప్రక్క గ్రామాల్లో ఉన్న యువత ఇక్కడికి వచ్చి ఉద్రిక్తత వాతావరణం సృష్టిస్తున్నారు. పోలీసులు చర్యలు ఉన్నప్పటికీ ఆ సమయాల్లో అప్రమత్తమవుతున్న మద్యం వ్యాపారులు మరియు ఆకతాయిపై చర్యలు తీసుకోవాలనంటూ the Indian మహిళా ఫౌండేషన్ వ్యవస్థాపకులు జీవీఎల్ పద్మ పేర్కొన్నారు.
నా పేరు అరుణ, ములగాడ మా ఊరి పేరు. మాది యాభై ఎనిమిదో వార్డు. మా మా ఊరిలో ఎక్కువ బెల్ట్ షాపులు, గంజాయి కేసులు ఎక్కువ ఉన్నాయి. అలాగే మొన్న మొన్న రీసెంట్గా ఒక అతను బాగా మందు తాగేసి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అతను చావుకు కూడా గురయ్యాడు. సిటీ పోలీస్ కమిషనర్ గారు మా విన్నపాన్ని మన్నించి ఈ మా ఊరి సమస్యలని ఈ సాల్వ్ చేయాలని కోరుచున్నాము.
నా పేరు గౌతమి అండి. మేము ఇలా ములగడ గ్రామంలో నివసిస్తున్నామండి. మా గ్రామంలో ఇలా బెల్ట్ షాపులు చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా ఘోరంగా ఉంది. గంజాయి కేసులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆడవాళ్ళు వెళ్ళి రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను మాకు ఎలాగైనా పరిష్కరించాలి. మేము మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు మాకు సపోర్ట్గా ఉండి మాకు నిలబడి మా ఊరు గ్రామానికి మంచి చేయాలని కోరుకుంటున్నాం.